పల్లవి ప్రశాంత్ రన్నర్ అవ్వాలనుకుంటున్నా.
ఎందుకన్నా?
ఎందుకంటే రీజన్ ఉందన్న. పల్లవి ప్రశాంత్ గారు బాడారు, ఎవరు బాడారు. ఎంతైనా స్పై బ్యాచ్‌ని ఇష్టపడేవాళ్ళు వాళ్ళు ఎవరో ఒకళ్ళు అవ్వాలని కోరుకుంటారు. సో, నేను ఎవరు అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు చాలా ఇబ్బందులు పడొచ్చాడు. కొన్ని కొన్ని ఆయన గురించి పర్సనల్‌గా తెలుసు. సో, అందుకనే ఎవరైతే బెస్ట్ అనిపిస్తుంది. చూడాలి మరి ఏం జరుగుద్దో.
ఈ వీక్ మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే
మిడిల్ వీక్ కాదన్న అది. మిడ్ వీక్ అన్న.
మిడిల్ వీక్ కాదురా నేను అన్నది, మిడ్ వీక్ అన్నా.
మిడ్ వీక్ ఎలిమినేషన్ వస్తే అర్జున్ గారు రావచ్చు.
అర్జున్. సో నిన్న ఒకవేళ 3, 4, 5.
తెలిసిందే కదన్న. 3 వచ్చేసరికి శివాజీ, 4, 5 ఏమో అయితే ఆ ప్లేస్‌లోకి మన అమర్దీప్ గాని లేదా ఎవరో రివర్స్ అయ్యే అవకాశం ఉంది.
సార్, ఏవి చూసారా నిన్న మొన్న? ఎవరు ఏవి నచ్చింది మీకు?
ఎవరిలో ఏమి నచ్చలేదన్న నాకు.
ఎవరిది ఏం నచ్చలేదా?
ఏవీలంతా ఒక హైలైట్ బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఏసి కొంచెం ఎక్కువ మంచి మంచి సాంగ్స్ పెట్టి వాళ్ళు చేసిన తప్పులు, ఒప్పులు అన్నీ చూపించారు.
ఆ, ఆ.
సో, నాకు ఓకే కూల్ అనిపించింది. పల్లవి ప్రశాంత్ గారిది ప్రోమో మాత్రం బావుంది. యావర్ గారి ప్రోమో ఇంకా బావుంది.
అయితే బయట టాక్ ఏంటంటే అమర్దీప్ విన్నర్ అనే టాక్ వస్తుంది, దానిపైన మీ అభిప్రాయం?
అమర్దీప్
కావాలి, నెత్తి రావాలంట.
విన్నర్ అనే టాక్ వస్తుంది.
ఆడదాం రాను రాను అందరు రమేష్ గారిని
మేబీ అంటే బిగ్ బాస్ డెసిషన్ అన్న.
ఆ,
తయారవుతుంది.
ఓట్లనేవి రివీల్ చేయరు.
మాధవి ఇది నేర్చుకున్నా
సో, మనకేమంటారంటే ఓట్లు ఆళ్ళే ఎక్కువొచ్చారు, వాళ్ళే విన్నర్ అంటారు.
ఆ.
కానీ అక్కడ నిజమేంటని ఎవరికి తెలీదు కాబట్టి వాళ్ళని ఎవరైతే విన్నర్ అని అనౌన్స్‌మెంట్ చేస్తారో మనం కూడా వాళ్ళనే అని నమ్మాలి.
తిడతాను నన్ను మాధవి
నమ్మకపోతే ఏం చేయం అసలు? మూసుకొని కూర్చోవడం తప్ప ఏం చేయలేం.
అన్న.
నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే యావర్.
ఎందుకన్నా యావర్?
ఎందుకన్నా యావర్ అంటే యావర్ చాలా కష్టపడి.
అయ్యో మనోడు.